ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా ప్రత్యేక నమస్కారములు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకున్నాను. మరుగు మందు తయారు చేసే విధానం చూడండమ్మా. ఈ చెట్టుతో మనం మరుగు మందు తయారు చేసుకుంటున్నాము. ఈ మరుగు మందు అనేది చాలా పవర్ఫుల్ ఒరిజినల్ మరుగు మందు అమ్మా. ఈ మందు మనం రెండు రకాలుగా తయారు చేసుకుంటున్నాం. ఒకటి లిక్విడ్, బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు ఉపయోగలది. మరొకటి పౌడర్, తినే తాగే దాంట్లో అంటే చికెన్, మటన్, కూల్ డ్రింక్స్ వీటిల్లో కల్పించే మరుగుమందు. ఈ రెండిట్లో ఏది పూసినా ఏది పెట్టినా రెండు ఒకటేనా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, 100% గ్యారంటీ. కేవలం 3 నుంచి 5 రోజుల్లో మన చెప్పు చేతుల్లో వస్తారు, మనం చెప్పినట్టే వింటారు. ఈ మందు అనేది ఎవరికి పెట్టాలంటే మన మాట ఎవరైతే వినట్లేదో, మన ఎంతటి శత్రువులైనా సరే, అత్తాకోడల సమస్యలతో బాధపడుతున్న వారు కానీ, భార్యాభర్తలు తరచుగా గొడవపడి దూరం ఉంటున్న భార్యాభర్తలు కానీ, తల్లిదండ్రుల మాట వినని పిల్లలు కానీ, ప్రేమికులకు కానీ ఈ మందు ఒక్కసారి పూసినా లేదా పెట్టినా చాలమ్మా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదో. 3 నుంచి 5 రోజుల్లో మన కాళ్ళ దగ్గర కూర్చుంటారు, మనం చెప్పింది చెప్పినట్టు చేస్తారు. మరుగు మందు పెట్టుకోలేని వారి కోసం ఫోటోల ద్వారా కానీ పేర్ల ద్వారా వశీకరణ పూజ చేసి ఎంత దూరంలో ఉన్నా సరే మన దగ్గర చేస్తాం నాన్న. మరుగు మందు అనేది పవర్ఫుల్. ధన్యవాదములు.